ఈ సినిమాలో మీ రోల్ చాలా ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు అనుకుంటా మీకు ఏవైనా ఐ మీన్ ఛాలెంజింగ్ అనిపించాయి ఏవైనా ఎస్ డెఫినెట్గా ఛాలెంజింగ్గా ఉంది నా కరియర్లో ఇది ఫస్ట్ టైం అండ్ మా క్యారెక్టర్లో వల్లరబిలిటీ ఉన్నాయి పవర్ ఉన్నాయి కానీ ఎమోషన్ చాలా ఉన్నాయి సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అండ్ సిన్సియర్గా హోప్ చేస్తాను దట్ యూ గైజ్ లవ్ సత్యభామా యాజ్ మా చైడ్ హాయ్ ఆర్ యూ హాయ్ i'm big fan of you thank you movie chala bondi great message to everyone now also some girls are facing problems due to some inconvenience but this is the best motivation picture for every girl absolutely thank you so much for I'm, I'm proud of you kajal thank you i'm thank a you big so fan much. of you and i'm requesting you to take more movies like this to get the content on every girl thank, thank, you so you thank you so much this movie is very special, this movie is very special. thank you and uh, there is something which is very relevant and useful for all us women it's called the she safe app so if you guys don't know about it already please watch the movie and you'll know more about it it actually exists Hi Kajal, I love you so much, I am a huge fan of you. Thank you, I love you too. Thank you. How are you Sneel? Very good. Uh, what's your main reason behind taking up this challenging role? Uh, the main reason is that I want to ensure that all of us women stay safe. And uh, want to do show the world that women are extremely powerful. And power is not only through punches but power is in the mind. Oh, thank you. Hi Kajal. Next question please Ekara. Yeah. I'm a big fan of yours. You're so beautiful and gorgeous after a kid also. Thank you. We love you so much. You're the best. I love you guys too. Y'all are the best. And loved your trailer. I'm waiting for the movie. We are so excited. And the most of the thing is the sari kick. Was so good. The sari, sari one. Yes, that is an amazing. So glad you liked it, and I'm sure the movie is not going to disappoint you. I'm yes. very excited for you guys to go watch it, and uh, it's a very special movie, very close to my heart. I did this movie right after my baby was born, so it has a lot more meaning and significance in my life. And uh, please tell me what you guys think after the movie releases. Yes, final question, please. యా ఎక్కడుందండి మైక్ యా ప్లీజ్ హలో హాయ్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ యూ ఆర్ ద రీజన్ ఐ స్టార్టెడ్ వాచింగ్ తెలుగు మూవీ ఐ ఎమ్ నాట్ తెలుగు పర్సన్ వా సో మగా హీరా వాల్స్ ద ఫస్ట్ మూవీ దట్ ఐ సో అండ్ ఐ రియలీ లవ్ ఇట్ అండ్ ఆఫ్టర్ దట్ ఐ స్టార్టెడ్ వాచింగ్ తెలుగు మూవీస్ విత్ సబ్ టైటల్స్ ఇంగ్లీష్ సబ్ టైటల్స్ వావ్ సో మచ్ అండ్ ఐ మూవీ హలో హలో మేడం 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 హాయ్ ఫ్యాన్ అండి లవ్ నేను మీ వీర సినిమా సారోచ్చార మూవీ రవితయ్య మూవీ నుంచి ఫ్యాన్ మేడం మీ నెక్స్ట్ రవితేయ మూవీతో ఎప్పుడు సినిమా ఉంటుంది మేడం ఎస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ టు ఆల్ ద ఆడియన్స్ అండ్ అలానే ఆదిత్య మ్యూజిక్ నుంచి నిరంజన్ గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండ్ అలానే నౌ లెట్ మీ ఇన్వైట్ ఆర్ ప్రొడ్యూసర్స్ ఆఫ్ దిస్ ఫిలిం శ్రీనివాస్ గారు అండ్ అలానే బాబీ గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం కెన్ వీ హావ్ శ్రీనివాస్ గారు బాబీ గారు అండ్ నిరంజన్ గారు వాంట్ టు ద స్టేజ్ ప్లీజ్ అండ్ అలానే ప్యారిస్ పేస్ట్రీ నుంచి గిఫ్ట్ హ్యాంపర్ ప్రజెంట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ముందు ఇప్పుడు రిలీజ్ అయిన వెతుకు వెతుకు అన్న పాటకి మీరు వెతుకు వెతుకు అన్న పాటకి మీరు రీల్స్ చేస్తే హైయెస్ట్ వ్యూస్ వచ్చిన వాళ్ళకి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కాజల్ అగర్వాల్ గారి చేతుల మీదుగా ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ని అందుకునే అవకాశం మర్చిపోకండి వెతుకు వెతుకు అన్న సాంగ్ ని ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది హుక్ స్టెప్ ద్వారా రీల్స్ చేయండి అండ్ హైయెస్ట్ వ్యూస్ వచ్చిన వాళ్ళందరికీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఒక సర్ప్రైజ్ ఉండబోతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ముందుగా ఈ సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి బాబీ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్ మిడిల్ కిరారా ప్లీజ్ ప్లీజ్ ఓకే వీళ్ళు సినిమాను మాత్రమే తీస్తారు మనం థర్టీ ఫస్ట్ స్క్రీన్ మీద చూడాలంట వాళ్ళ మాటలు ఏమి మాట్లాడరు అండ్ ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మాట్లాడించే తా థ్యాంక్ యూ సో మచ్ కమింగ్ ఫర్ పార్టిసిపేటింగ్ ఇన్ కాంటెస్ట్ బిగ్ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ద విన్నర్స్ Vetaku uh, Satya Bhama Soul Song and Nakosam uh, Chala Mancho uh, Experience Nakarirlo Elanti Song First Time And I'm waiting for all of you guys to watch the movie So please go to the uh, theaters closest to you Watch the movie It's releasing soon And let me know what you guys think I love you I love you guys very much Thank you Thank you so much Kajalgaru We are eagerly waiting May 31st Kosam థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మే థర్టీ ఫస్ట్ వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవ్వబడుతుంది సినిమా అండ్ దీనికంటే ముందు శశి కిరణ్ తిక్క గారిని మాట్లాడవలసింగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్ అండ్ గ్రూప్ గ్రూప్ పిక్చర్ ఫర్ మీడియా ప్లీజ్ ప్రొడ్యూసర్స్ ని అండ్ డైరెక్టర్ని మ్యూజిక్ డైరెక్టర్ ని ప్లస్ యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ కాజల్ గారు విల్ లవ్ యూ యాజ్ ఆల్వేస్ మే థర్టీ ఫస్ట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం సత్యభామతో మీరు మమ్మల్ని రాక్ చేయబోతున్నారు అని అర్థమైపోతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ గుడ్ నైట్ సీ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్